తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు పెద్దపల్లి తహసీల్దార్ అన్నారు. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలంలోని బోంపెల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించిన తహసీల్దార్ అనంతరం ఉచితంగా ప్రజాపాలన దరఖాస్తుల పత్రాలు ప్రజలకు అందించి సీఎం సందేశాన్ని చదివి వినిపించి ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తులను జనవరి 6వ తేదీలోపు ఎప్పుడైనా గ్రామ పంచాయతీలు ఇవ్వవచ్చునని, ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని వారు కోరారు.
ప్రజాపాలన కార్యక్రమం కింద 6 గ్యారంటీలకు సంబంధించి అర్హులైన ప్రతి ఒక్కరి దగ్గర నుండి కూడా దరఖాస్తులు తీసుకోవాలనే ఉద్దేశంతో 28వ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం పెద్దపల్లి మండలంలో కూడా ఈ రోజు మూడో రోజు సజావుగా జరుగుతూ ఉంది. గత 2 రోజులుగా మనం 4 గ్రామ పంచాయతీల్లో మరియు 4 వార్డుల్లో కూడా ఈ మున్సిపల్కి సంబంధించి 4 వార్డుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ఈ రోజు ఇక్కడ బొంపల్లిలో మనం ఈ దరఖాస్తుల స్వీకరణ ఉదయం సెషన్లో తీసుకుంటున్నాము. ఈ కార్యక్రమం గత 3 రోజులుగా కూడా సజావుగా సాగుతుంది. ప్రజలందరూ కూడా 6వ తేదీ వరకు మనం ఈ కార్యక్రమాన్ని మండలంలో పూర్తి చేస్తాం. 6వ తేదీ వరకు ఎక్కడైనా మిస్ అయిన వాళ్ళు కూడా 6వ తేదీ వరకు కూడా దరఖాస్తులు ఇవ్వడానికి అవకాశం ఉంది.